అమరావతిలో కట్టిన వైసీపీ ఆఫీసును చంద్రబాబు ప్రభుత్వం కూల్చేసింది. వైజాగుల్లో అనుమతులు లేకుండా కడుతున్న మరో ఆఫీసుకు నోటీసులు ఇచ్చింది. ఇవే కాదు, మొత్తం ఏపీలోని 26 జిల్లాల్లోనూ రాజభవనాల లాంటి ఆఫీసులను కడుతోంది వైసీపీ. 30 ఏళ్లు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానన్న వైఎస్ జగన్ ధీమానో ఏమో కానీ తక్కువ రేట్లకు ప్రభుత్వ భూములను అప్పనంగా దొబ్బేసింది వైసీపీ. అదే విషయాన్ని ఫోటోలతో సహా బయటపెట్టారు రాష్ట్ర మంత్రి Nara Lokesh. ఆంధ్రప్రదేశ్ నీ తాత రాజారెడ్డి జాగీరా వైసీపీ ఆఫీసులకు 26 జిల్లాల్లో 42 ఎకరాలని అప్పనంగా ఇచ్చారు. 1000 రూపాయల నామమాత్రపు లీజుకి 33 ఏళ్లకు కేటాయించారు. జగన్ నీ ఒక్కడి భూదాహానికి కబ్జా అయిన భూమి విలువ 600 కోట్ల రూపాయలు. అంటే 42 ఎకరాల్లో 4200 మంది పేదలకు సెంటు స్థలాలు ఇవ్వచ్చు. జనం నుంచి దోచుకున్న డబ్బులతో 500 కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టించావని మండిపడ్డారు Nara Lokesh. 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీ విలాసాల ప్యాలెస్కి బదులు 25,000 మంది పేదలకు ఇళ్లు కట్టించవచ్చని ఫైర్ అయ్యారు. జగన్ ఏంటి ఈ ప్యాలెస్ల పిచ్చి అంటూ నిలదీశారు లోకేష్. నీ ధనదాహానికి అంతులేదా అని ప్రశ్నించారు. ఏపీలోని 26 జిల్లాల్లో రాజప్రసాదాల్లాగా వైసీపీ ఆఫీసుల బిల్డింగ్స్ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇందులో ఒక్క ప్రకాశం జిల్లాలో నిర్మిస్తున్న బిల్డింగ్కి తప్ప మిగతా ఎక్కడా కూడా అనుమతులు లేకుండానే 30 ఏళ్లు అధికారంలో ఉంటాం, మమ్మల్ని ఎవడు అడిగేది అనే ధీమాలో వైసీపీ ఆఫీసులు కడుతున్నారు. వైసీపీకి కేటాయించిన ఈ ప్రభుత్వ స్థలాలన్నీ నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్నాయి, పైగా ఖరీదైనవి కూడా. ఇందులో ఉద్యోగులకు, పేదల ఇళ్లకు, రైతు శిక్షణా కేంద్రాలు, స్పోర్ట్స్ స్టేడియంలు, ఆర్టీసీకి, వివిధ ప్రభుత్వ శాఖలకు కేటాయించిన భూముల్లే వైసీపీ ఆఫీసులకు డైవర్ట్ చేశారు. 25 జిల్లాల్లోని వైసీపీ ఆఫీసుల స్థలాలకు పర్మిషన్లు తీసుకోకుండానే నిర్మిస్తున్నారు. ఇప్పటికే అమరావతిలో వైసీపీ ఆఫీసును టీడీపీ ప్రభుత్వం కూల్చేసింది. వైజాగ్ ఆఫీసులకు నోటీసులు ఇచ్చింది. మిగతా జిల్లాల పరిస్థితి ఏంటనేటువంటిది చూడాల్సి ఉంది. లోకేష్ ప్రకటన తర్వాత వాటికి కూడా నోటీసులు ఇస్తారా, కూల్చేస్తారా అనేటువంటిది 2-3 రోజుల్లో తేలనుంది.